Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఆవకాయ పచ్చడి గురించి చూద్దామండి. చక్కగా ముందుగా కాయలన్నిటినీ శుభ్రంగా మంచి వాటర్లో కడిగేసుకోవాలి. సొనపోయే వరకు కడిగేసుకుని పొడి క్లాత్ మీద వేసి వాటిని శుభ్రంగా ముచ్చికలు కోసేసి ఒక అరగంట సేపు ఆరనిచ్చుకోవాలి. ఇలా ఆరబెట్టిన తర్వాత కాయని రెండు భాగాలుగా చేసేసి అందులో ఉన్న జీడిని తీసేసుకోవాలండి. ఇలా జీడి తీసేసిన ముక్కలని మనకి ఎలాంటి సైజు కావాలన్నా అలాంటి సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలని కొలుచుకుందామండి. అర KG పట్టే డబ్బాలో నేను కొలుచుకుంటున్నాను. దీన్ని సోల అంటారు. దీంతో నాకు 2 సోలలు అండి అయినాయండి, అంటే KG ముక్కలు అయినాయి. ఇందులో మనం పసుపు వేసుకోవాలి. KG ముక్కలకి 120 గ్రాముల ఉప్పు పడుతుంది. నేను రాళ్ళు ఉప్పు విని వేసుకుంటున్నాను. అదే క్వాంటిటీలో 120 గ్రాముల కారం కూడా పడుతుందండి. 3 మ్యాంగో మిర్చి పౌడర్. ఇప్పుడు మనం ఆవపిండి మెంతిపిండి రెడీ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనం ముక్కలని చక్కగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకుందాం. టేస్ట్ కోసం చిన్నుల్లిపాయలని ఒక గుప్పెడ తీసుకుని దంచుకోవాలి. పచ్చిగా దంచితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముక్కల్ని కలుపుకున్నాం కదండి, వీటిని బాగా ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్లో దంచి పెట్టుకున్న చిన్నులపాయ మిశ్రమాన్ని వేసుకుందాం. ఇలా వేసిన మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న మెంతిపిండి ఆవపిండి ఈ ముక్కల్లో వేసేసుకుందాం. ఈ పిండి కూడా ముక్కలకి పట్టునట్లుగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్లో ఒక అర KG శనగ నూనె, పచ్చి నూనె వేసేసుకుందాం. ఆవకాయ పచ్చడికి కాయన అవసరం లేదండి.
ఇప్పుడు నూనె ముక్కలకి పట్టునట్లుగా చక్కగా మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఆవకాయ పచ్చడిని ప్లాస్టిక్ కంటైనర్ కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. నేను ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఒక 2 డేస్ పక్కన పెట్టేసుకోవాలండి. ఉప్పు కరగాలి కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. రెండో రోజు చూసుకున్న తర్వాత పులుసు ఊరిందండి. ఇలా ఊరిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఫ్రెష్ గెరటితోటి, తడి లేకుండా పొడిగా ఉన్న గెరటితోటి కలుపుకోవాలండి. పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి చక్కగా ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా 2 రోజులు చేసామంటే ఆవకాయలో ఉన్న ఉప్పు చక్కగా కరిగిపోయి కలిసిపోతుంది. Thank you for watching.